పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మను గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకు కొలవబడును. నీ కంటిలోనున్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఏలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును. వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. పరిశుద్ధ గ్రంథమంతటిని వరుసగా అధ్యయనం చేయు కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం మత్తయి సువార్తలోని ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో ఉన్న కొండమీద ప్రసంగమును ధ్యానించుచున్నాం. మనము చదువుకున్న వాక్య భాగము ఏడవ అధ్యాయములోని ప్రారంభ వచనాలు. ప్రపంచములోని మానవులు ఎదుర్కొంటున్న సమస్యలకు యేసు ప్రభు చూపిన పరిష్కార మార్గం యొక్క ముగింపుకు మనం వచ్చి ఉన్నాం. ఒక యవనస్తుడు ఒక బండపై కూర్చుని ఉండగా ఒక మనుష్యుడు ఆ వీధిలో వస్తూ తన చేతిలో ఉన్న బైబిల్ను చూపుతూ క్రీస్తే సమాధానము, క్రీస్తే సమాధానము అని కేకలు వేశాడు. అప్పుడు ఆ యవనస్తుడు ఆ మనుషును చూచి, అయితే ప్రశ్న ఏమిటి అని అడిగాడు. ఎప్పుడైతే ప్రశ్న ఏమిటో తెలుస్తుందో, సమస్య ఏమిటో తెలుస్తుందో, అప్పుడు పరిష్కారము కొరకు, సమాధానము కొరకు మనం ప్రయత్నిస్తాం. యేసు ప్రభు కొండ మీద ప్రసంగించినది ప్రశ్న గురించి, సమస్య గురించి.
తరువాత వాటి పరిష్కారము, సమాధానం ఏమిటో తెలియజేశారు. మన ఉద్దేశముల గురించి పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువునందు విశ్వాసముచ్చుటబట్టి సరి అయిన ఉద్దేశములను అనుభవంలోనికి తెచ్చుట గురించి ప్రభు బోధించారు. సంబంధ విషయాల్లో నీతి ఎలా కలిగి ఉండాలో వివరించారు. శిష్యుడు పొందవలసిన ఉన్నతమైన శిక్షణ గురించి బోధించారు. తిన్నని విలువలను శిష్యులు ఎలా కలిగి ఉండాలో వివరించారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము చివరి భాగములో విలువలను గురించిన అద్భుతమైన బోధ కలదు. ఈ విషయాన్ని నేను క్లుప్తంగా వివరించాను. ఈ విషయమై మరెక్కువగా తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వారు మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు చదవండి. కొండమీద ప్రసంగము చివరి భాగములో దేవుని దృష్టిలో విలువైనవి వేవో తెలియజేశారు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును, నీతిని మొదట వెదుకుడి, అప్పుడవన్నీయు మీకు అనుగ్రహించబడును. మత్తయి సువార్త ఆరో అధ్యాయములో మనము దేవునికి విలువైనవి కలిగి ఉన్నామో లేదో తెలుసుకొనగలుగుటకు ప్రభు సహాయం చేశారు. మన విలువలు తెలుసుకొనుటకు మన ఉద్దేశాలు మొదట తెలుసుకోవాలి. దినమెల్లా మీ ఆలోచన ఏమి? మీ విలువలు తెలుసుకోవాలంటే మీరు చింతించే విషయాలను ఆలోచించండి. దినమంతా మీరు వేటి విషయమై చింతిస్తూ ఉన్నారు? మీ విలువలు తెలుసుకోవాలంటే మీ ఆశల గురించి ఆలోచించండి. మీకు ప్రియమైనవి ఏవో వాటి ద్వారా మీ విలువలు తెలుసుకోవచ్చు. అయితే అన్ని విషయాల్లో మొదట దేవుని రాజ్యమును, దేవునిని వెదకాలి. నీ జీవితానికి దేవుడు రాజుగా ఉంటే నీకవసరమైనవి తప్పక దేవుడు తీరుస్తాడు. యేసు ప్రభు ప్రసంగమును ఆశీర్వాదములతో ప్రారంభించారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో ఎవరికి వారే పరీక్షించుకోవాలని బోధించారు. తన శిష్యులు తమలో తాము చూచుకొనుటకై, తీర్మానము చేసుకొనుటకై యేసు ప్రభు కొన్ని ప్రశ్నలు వేశారు. మీ కంటిలో దూలముండగా ఇతరుల కంటిలో నలుసును ఎందుకు వెదుకుచున్నారు అని ప్రభువారు ప్రశ్నించారు. తమను తాము పరీక్షించుకోకుండా ఇతరుల్లో తప్పులు వెదికేవారు ఇలాంటివారే. కొందరు వైద్యుని యొద్దకు విచిత్రంగా కనిపించే విధంగా వెళతారు. వారిని చూచిన వారికి వారు సమస్యల్లో ఉన్నారని అర్థమవుతుంది. అయితే సమస్యల్లో ఉన్న అతడు వైద్యునికి తన సహోదరుని గురించి చెప్పడం హాస్యాస్పదమే. ఈ వింత ప్రవర్తనను సరిచేసుకోవాలని ప్రభు తన శిష్యులకు బోధించారు.
ప్రభు రెండు ప్రశ్నలు వేశారు. మొదటిది, మీరు వేషధారుల వలె ఉండుట ఎందుకు? రెండవ ప్రశ్న, మీ కంటిలో దూలముండగా ఎదుటివారి కంటిలోని నలుసును ఎలాగూ తీయగలరు? కంటిలోని నలుసును తీసివేయుటకు మనము తగిన ప్రయత్నం చేస్తాం. మరి కంటిలో దూలమున్నప్పుడు తీయడానికి ప్రయత్నించకుండానే ఇతరుల కంటిలో నలుసును వెదికే ప్రయత్నం చేయడం వివేకమా? వేషధారులారా, మీ కంటిలో ఉన్న దూలమును మీరు తీసివేసుకుని ఎడల చక్కగా చూడగలరు. అప్పుడు ఎదుటివారి కంటిలో నలుసును సులభంగా తీసివేయగలరని ప్రభు తెలిపారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో దేవుని సన్నిధిలో ప్రార్థించుటకు వచ్చినప్పుడు మొదట నీ సహోదరునితో సమాధానపడి తరువాత దేవుని యొద్దకు రమ్మని ప్రభువా చెప్పారు. అయితే ఈ వాక్య భాగములో మొదట నీ కంటిని గూర్చి, తర్వాత నీ సహోదరుని కంటిని గూర్చి అని ప్రభువారు తెలియజేశారు. మన జీవితాలను మొదట దేవునికి అప్పగించి తరువాత ఇతరుల విషయమై ఆలోచించుట యుక్తము. తన శిష్యులు పరిసయ్యులతో ఎలాంటి సంబంధము కలిగి ఉండాలో ప్రభు తర్వాత వివరించారు. పరిసయ్యులు ధర్మశాస్త్ర సంబంధులు ఇతరులను తీర్పు తీర్చే విషయములో వేషధారుల వలె ఉండవద్దని, ఎవరు కొలిచే కొలతను బట్టి వారికి కొలవబడుతుందని ప్రభువారు చెప్పారు. ఉదాహరణకు, ఇతరులను మీరు ఎలా ప్రేమిస్తారో వారు మిమ్మును కూడా అదే ప్రమాణములో ప్రేమిస్తారు. ఇతరులతో మంచి సంబంధము కలిగి మొదట ఇచ్చే వారముగా ఉండాలి. జీవిత సంబంధము ఇచ్చి పుచ్చుకునేదిగా ఉంది. కావున మొదట మనము ఇతరులకు ఇచ్చే సంబంధము కలిగి ఉండాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయములో తీర్పు తీర్చవద్దు అను మాటను బట్టి అసలు తీర్పు తీర్చవద్దని ప్రభు ఉద్దేశం కాదు. మొదట మీకు మీరే తీర్పు తీర్చుకొని మీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొని తర్వాత ఇతరుల విషయమై ఆలోచించుడి. ఈ వాక్య భాగములో మిమ్మును మీరు మొదట పరీక్షించుకొనుడి అని ప్రభువారు బోధించారు. మొదట మీ సమస్యను, మీ దూలమును తీసివేసి మిమ్మను గూర్చి మీరు స్వతీర్పు తీర్చుకొనుడి. ఇద్దరు డాక్టర్లు ఒకే భవనములో తమ ఆఫీసునకు వెళ్ళేవారు. ఒక డాక్టరు ఆరవ అంతస్తులోను మరి ఒక డాక్టరు పదవ అంతస్తులోనూ ఉండేవారు. ఇద్దరూ ఒకే లిఫ్టులో వెళ్ళేవారు. ఒకరోజు ఆరవ అంతస్తు రాగా లిఫ్ట్ నుండి బయటకు వెళ్తున్న వైద్యుడు తన తోటి వైద్యునిపై ఉమ్మివేసి వెళ్ళిపోయాడు.
పదవ అంతస్తుకు వెళ్ళుచున్న వైద్యుడు తన రుమాలుతో ఉమ్మి తుడుచుకొని తన ఆఫీసుకు వెళ్ళాడు. ఈ విధంగా ప్రతిరోజు జరుగుచున్న ఆ డాక్టర్ గారు ఏమీ అనడం లేదు. ఈ విషయాన్ని గమనించి లిఫ్ట్ నడిపే వ్యక్తి, డాక్టర్ గారు, మీ మీద ఆ డాక్టరు ఉమ్మి వేస్తున్నా ప్రతిరోజు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఈ విషయమై మీరేమి చేయరా అని ప్రశ్నించాడు. అందుకు డాక్టర్ సమాధానమేమిటంటే, నా మీద ఉమ్మివేసే వైద్యునికి ఇతరులపై ఉమ్మే సమస్య ఉంది, నాకా సమస్య లేదు అని సమాధానమిచ్చాడు. యేసు ప్రభు బోధించింది కూడా ఈ విధంగానే ఉంది. తమ కంటిలో ఉన్న దూలమును తీసివేసి కొననివారు ఇతరులకు తీర్పు తీర్చాలనుకుంటే వారు ఇతరులపై ఉమ్మేవారు. వారికున్న సమస్యది. అలాంటివారు ఉమ్మివేస్తే చేతి రుమాలుతో తుడుచుకొని, స్నేహితుడా, మీకు సమస్య ఉన్నది, ఇది తీవ్రమైన సమస్య, మీ సమస్యను దయచేసి పరిష్కరించుట కొరకై వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి అని మనము చెప్పవలసి ఉంది. ఈ సమస్య నుండి బయటపడండి అని మనం వారికి సలహా ఇవ్వాలి. అయితే ఈ విధంగా పలుకగలిగే స్థితి ఎంతమందికుంది? ఒకవేళ మిమ్మల్ని గురించి మీకు వ్యతిరేకంగా అనేకులు కూడి మాట్లాడుకొనుచుండగా అక్కడకు మీరు వెళితే మీరే విధంగా ప్రతిస్పందిస్తారు? తమ కంటిలో దూలముంచుకొని ఇతరులకు తీర్పు తీర్చేవారు అనేకులు మన మధ్య ఉంటారు. అది వారి జీవిత సమస్య. అందువలన మొదట మన కంటిలో ఉన్న నలుసును తీసివేసుకొని మనలను మనము పరీక్షించుకొనుట కొరకై మంచి తీర్మానం చేసుకుందాం. మొదట నీ కన్ను, తర్వాత నీ సహోదరుని కన్ను. ఈ మంచి తీర్మానము మనము తీసుకొనవలెనని చెప్పి ప్రభు ముగించారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదకొండవ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది. అడుగుడి మీకీయబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరకును, తట్టువానికి తీయబడును. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవుల నియ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్నడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా ఇచ్చును. పరలోకం వైపు చూడవలెనని ప్రభువారు కోరుచూ ఉన్నారు. ఎడతెగక అడుగుచూ వెదకుచూ తట్టుచూ తన శిష్యులు ఉండాలని ప్రభువారు కోరుతూ ఉన్నారు. అడుగువారు పొందునట్లు, వెదకువారు కనుగొనున్నట్లు, తట్టువారికి ప్రభు తను తానే ప్రత్యక్షపరుచుకునివాడు.
యేసు ప్రభు అనుగ్రహించు జవాబులో భాగంగా ఉండుటకై పరలోకం వైపు చూడాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనములో ఎంతో విలువైన సూత్రమును యేసు ప్రభువారు పలికారు. మన చుట్టూ చూచేవారముగా ఉండవలెనని ప్రభువారి కోరిక. పదమూడవ వచనములో ప్రభు గొప్ప ఆహ్వానమిచ్చారు. కొండ దిగువన ఉన్నవారు తెల్లవారేమి, నల్లవారేమి, యూదులేమి, అన్యులేమి, అట్టివారి సమస్యలను పరిష్కరించుటకు శిష్యులు ఏ విధంగా ఉండాలో ప్రభువారు బోధించి ఉన్నారు. మనుషులు మనకు ఏమి చేయాలని మనము కోరుకుంటామో ఆ విధంగా మనము వారికి మొదట చేసేవారమై ఉండాలి. ప్రవక్తలను, ధర్మశాస్త్రమును ఈ విషయాన్ని తెలియజేస్తుంది. మనకు ఎదుటివారు ఏమి చేయాలని కోరుకుంటామో వారికి అదే మనము చేయాలి. విలువైన సూత్రమును మన జీవితములో మనము పాటించగలిగిన అనేక సమస్యలు పరిష్కారమవుతాయి. భర్త భార్య స్థానములో నుండి, తండ్రి పిల్లల స్థానములో నుండి ఆలోచించి కుటుంబ వ్యవహారాలు చక్కబెట్టుకోవచ్చు. ప్రశ్నకు సమాధానము నీకు దొరికిన ఎడల నీవు దానిని చేయవలెను. సమాజములోని సంబంధాలు పరస్పరమైనవి. కావున ఒకరినొకరు సరిగా అర్థం చేసుకొని అర్థవంతమైన జీవితమును గడుపుటకు ఈ సూత్రము ఎంతగానో ఉపకరిస్తుంది. జాతుల మధ్య, దేశాల మధ్య ఉన్న వైషమ్యాలకు జవాబు ఈ సూత్రమే. కుటుంబ విషయములోనూ, సామాజిక విషయములోనూ, దేశముగాను అంతర్జాతీయంగా ఉన్న సంబంధాలను ఈ సూత్రమును పాటించుట ద్వారా సరిచేసుకోవచ్చు. అయితే ఈ సంబంధము ఏకపక్షమైనదిగా కాకుండా ఇరుపక్షములు ఈ జీవన సూత్రమును అవలంబించిన యెడల ఫలితం పొందవచ్చు. మన చుట్టూనున్న నశించు ఆత్మల విషయమై రక్షించబడిన మనము ఎలా వారికి సువార్తను ప్రకటింపవలెనో ప్రభు ఈ జీవన సూత్రము ద్వారా తన శిష్యులకు తెలియజేశారు. పాపములో పడి మగ్గిపోవారు క్రైస్తవులు వచ్చి వారికేమి చేయాలని అనుకుంటారో ఆ పనిని యేసుక్రీస్తు శిష్యులు ఆత్మచే నింపబడి చేయాలి. ఈ విలువైన జీవన సూత్రమును వివరించిన తరువాత యేసుప్రభు అందించిన ఆహ్వానమును మీరెప్పుడైనా విన్నారా? యేసుప్రభు మొదటి సందేశమును ప్రారంభించినప్పుడు తన శిష్యుల ఎదుట ఉంచిన సవాలు ఏమిటంటే, మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడ ఉన్నారు? మీరు సమస్యల్లో భాగమా లేక జవాబులో భాగమా?
మీరు కొండ దిగువన ఉన్నారా లేక కొండ ఎగువన ఉన్నారా? సందేశమును ముగించినప్పుడు కూడా యేసు ప్రభు ఈ ప్రశ్నలను వేశాడు. క్రైస్తవులుగా ఉండుటకు ఎన్నుకొనవలసిన సంగతులను ఈ ప్రశ్నలు ఆలోచింపచేస్తాయి. ఈ ఆహ్వానమును ప్రభు కొండ మీదనున్న వారికి అందించాడు. కొండ మీదనున్నవారు అలంకార ప్రాయముగా సంఘమునకు చెందినవారు. యేసు ప్రభు తన శిష్యులను ఉద్దేశించి, శిష్యులుగా మీరెక్కడ ఉన్నారు, మీరెలాంటి శిష్యులు అని ప్రభు ప్రశ్నించారు. యేసు ప్రభు వారికి చక్కగా వివరించినది శిష్యులు రెండు రకములుగా ఉన్నారని. అనేకులు సమస్యలకు పరిష్కారము చాలా సులభమైనదని అనుకుంటూ విశాల మార్గమును అనుసరిస్తారు. అటువంటి వారు నా సమాధానమునందు భాగము కాలేరని ప్రభు తెలిపారు. అయితే కొందరు శిష్యులు లోకమునకు ఉప్పుగా వెలుగుగా ఉండుటకై ఇరుకైన మార్గమును సూచించే క్రమశిక్షణ ప్రయాసతో కూడిన శిష్యరికమును అవలంబించుచున్నారు. అలాంటి వారే సమస్యకు పరిష్కారంగా, ప్రశ్నలకు జవాబుగా ఉంటున్నారు. తర్వాత ప్రభు బోధించినదేమనగా, మత నాయకులను ఉద్దేశించి గొర్రె చర్మములను వేసుకొనిన క్రూరమైన తోడేళ్ళు అని అబద్ధ ప్రవక్తల గురించి యేసు ప్రభువారు వివరించారు. కొండ మీదనున్నవారు సంఘములో ఉన్నవారు గనుక సంఘములో కపటమైన వారుంటారా? ఉంటారని ప్రభువారు మాటను బట్టి మనం గ్రహించవచ్చు. గోధుమలు గురుగులు ఉపమానము కూడా ఈ సత్యాన్ని బయలుపరుస్తుంది. తీర్పు దినమున ఇవి వేరు చేయబడతాయని, అందువలన సంఘమనే వనములో ఉన్న చెడ్డ మొక్కలు ఇప్పుడు పెరికివేయబడవు. కొందరు శిష్యులు, అనేకులైన శిష్యులు, కొందరు యథార్థమైనవారు, మరికొందరు కపటమైనవారు. అయితే వీరిలో ఏ కోవకు చెందినవారు మీరు? మీరు ఎక్కడ ఉన్నారు అనేది ప్రభు వేసిన ప్రశ్న. ఆ దినమున ప్రభువుతో మీ నామమున అనేకమైన అద్భుతములు చేశామని అనేకులు చెప్పెదరు. అక్రమం చేయువారులారా, నేను మిమ్మును ఎరుగను అని ప్రభు వారితో చెబుతారు. దేవుని చిత్తమును జరిగించేవారే దేవుని పని చేయువారు. విశ్వసించిన వారే విధేయత చూపువారు. విధేయత చూపువారే విశ్వాసముంచుతారు. విశ్వాసముతో చేసిన పనియే దేవుని పని. లేని యెడల అవి కేవలం మతపరమైన మాటలు మాత్రమే. కొండ దిగువన ఉన్నవారికి కావలసినది మతపరమైన మాటలు కాదు.
మతము సమస్యకు పరిష్కారము కాదు. దేవుని చిత్తమును జరిగించువారే సమస్యకు పరిష్కారముగా ఉండగలరు గాని కేవలము మాటలతో సరిపెట్టుకునేవారు కాదు. ఈ విషయాలను బోధించిన తర్వాత యేసు ప్రభు మరి ఒక గొప్ప ఉదాహరణ తెలియజేశారు. జీవితము ఈ విధంగా ఉంటుంది. ప్రక్కప్రక్కనే ఉన్న రెండు ఇళ్ళు తుపానుచే కొట్టబడినాయి. ఒక ఇల్లు పడిపోగా మరి ఒకటి నిలిచి ఉన్నది. దీని అర్థమేమనగా, యేసుప్రభు మాటలు విని పాటించిన వారు నిలిచి ఉన్న ఇంటిని పోలినవారు. క్రీస్తు అను పునాదిపై ఈ ఇల్లు ఉన్నందున పడిపోలేదు. కాని నా మాటలు విని వాటిని పాటించని ఎడల మీరు పునాది లేనివారు గనుక తుపానుచే కొట్టబడి పడిపోయిన ఇల్లు వలె ఉన్నారు. మీరు శిష్యులుగా ఎక్కడ ఉన్నారు అని ప్రభువారి యొక్క ప్రశ్న. ఈ విధంగా ప్రభు తన బోధన ముగించాడు. ప్రభు బోధన బట్టి మనము శ్రద్ధగా గ్రహించవలసిన విషయాలు క్లుప్తంగా వివరించుకుందాం. కొండమీద ప్రభు చేసిన ప్రసంగమంతటిలో మనం గ్రహించగలిగేది ఒకటి, నీతి సంబంధమైన బోధ. మనము నీతి కొరకై ఆకలి దప్పులు కలవారై ఉండాలని, నీతిని వెంటాడి అనుసరించుట మన ప్రథమ కర్తవ్యమై ఉండాలని. రెండవ విషయం, అనేకులు కొద్దిమంది, అనగా యథార్థమైన వారు, కపటమైన వారు. ఇక మూడవది, క్రియలు చేయువారు, వట్టిగానే మాట్లాడేవారు. అయితే ఈ మూడు రకాలైన ప్రజలలో మీరు ఎలాంటి వారై ఉన్నారని ప్రభు వేసిన ప్రశ్నను మీరు ఆలోచన చేయండి. క్రైస్తవుడిగా ఉండుటకు ఎదురయ్యే క్లిష్టమైన పరిస్థితులను ప్రభు వివరించారు. ప్రభు మన ఎదుట ఉంచిన సవాలు, మీరు క్రైస్తవులా? అయితే మీరెక్కడ ఉన్నారు? కొండ దిగువన ఉన్నవారితో ఇంకా సమస్యల్లోనే ఉన్నారా? లేక సంఘములో ఉంటూ సమస్యకు పరిష్కారంగా ఉంటున్నారా? క్రీస్తు బోధ ద్వారా మన వైఖరి, మన గుణము మారాలని ప్రభు ఉద్దేశం. ప్రార్థనాపూర్వకంగా ఈ లేఖన సత్యాలను ధ్యానించి మీ మనస్సులో గ్రహించండి. నేర్చుకున్న విషయం నిజ జీవితములో అనుభవమై ఉండాలి. మీరు లోకమునకు ఉప్పు, వెలుగు, కొండ మీదనున్న పట్టణము, దీపస్తంభం మీదున్న దీపము అని ప్రభువారు చెప్పారు. దేవుని కృపను బట్టి మనమిట్టి ఆధిక్యతలు కలిగి దేవుడనుగ్రహించే సమాధానములో భాగమై ఉన్నాం. ఉప్పు తన సారము పోగొట్టుకుంటే దానివలన ప్రయోజనం లేదు. అది విసిరివేయబడి త్రొక్కబడుతుంది. ప్రభు వివరించిన విలువైన ఆత్మీయ విషయాలను ఈ మూడు అధ్యాయాల్లో మనము ధ్యానించి ప్రభు కోరే నీతి కలిగి అందరితో సరియైన సంబంధం గలవారమై ఉండుటకు మనలను మనమే ప్రశ్నించుకుందాం. నీ సహోదరునితో, నీ వివాహ భాగస్వామితో నీ పొరుగువానితో, నీ శత్రువునితో, నీ ప్రతివాదితో, నీవు పనిచేయు నీ తోటివానితో నీ సంబంధము ఎలా ఉంది? దేవుని కృపను కలిగి నీతో సంబంధమున్న వీరందరితో నీవు నీతిని పాటిస్తున్నావా? మీ విశ్వాస జీవితములో తిన్నని విలువలు క్రీస్తునద్ద నుండి నేర్చుకుంటూ గృహ నిర్వాహకత్వములోను ప్రార్థనయందును ఉపవాసమందును పరలోకం వైపు మీరు చూస్తున్నారా? మీ జీవిత విలువలు ఏమిటి? మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది నుండి ముప్పై నాలుగు వరకు ప్రభు వేసిన ఇరవై ప్రశ్నలను బట్టి నీ విలువ ఏమిటో ప్రభు తెలుపుతూ ఉన్నారు. కొండమీద ప్రసంగము చివరి అధ్యాయమును బట్టి మిమ్ముని మీరు ప్రశ్నించుకోవలసినదేమనగా, నా కంటిలో ఉన్న దూలమును తీసివేసుకుని ఉన్నానా? దేవుని సన్నిధిలో దేవుని వైపు చూస్తూ అడుగుచూ వెదకుచూ తట్టుచూ ఉండుటకై తీర్మానము చేసుకుని ఉన్నానా? నా చుట్టూ ఉన్నవారిని చూచి వారి ఎడల విలువైన సూత్రమును నా జీవితములో పాటించుచున్నానా? నేను అనేకులలో ఒకడినా, కొద్దిమందిలో ఒకడినా? నేను నిజమైన శిష్యుడనా లేక కపటమైన శిష్యుడనా? యేసు ప్రభు చిత్తమును బట్టి క్రియలు చేయువాడనా, మాటలు మాత్రమే పలుకువాడనా? కొండమీద ప్రసంగము మన ఎదుట ఉంచిన సవాలు ఇది. మీ జీవితములోనూ నా జీవితములోనూ ఇది గొప్ప సవాలుగా ఉంది. ఇట్టి సవాలును మీ విశ్వాస జీవితములో తీసుకొని ప్రభు సాక్షులుగా ముందుకు సాగుటకు పరిశుద్ధాత్ముడు మీకు సహాయము చేయునుగాక. దైవాశీస్సులు. ఆమెన్.
మీరింతవరకు రోమా పత్రికలో రక్షణ అవసరతకు సంబంధించిన అంశాలు విశ్వాసము, నీతి, క్రీస్తు ప్రేమ గురించి, క్రైస్తవ జీవిత విధానము, సేవ గురించి కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు వింటూ ఉన్నారు. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.